సజ్జల వ్యాఖ్యలు పైన ఏమంటారు? సజ్జల గట్టిగా ప్రశ్నించాలి, పోరాడాలి, అక్కడ అలాంటి వాళ్ళకి కౌంటింగ్ హాల్లో ఏజెంట్లుగా పెట్టాలి.
కొట్టాలని కూడా అన్నట్టున్నాడా? తిరగబడండి. ఆ మర్చిపోయిన అసలు విషయం, ఒక సైడ్ ఏమో సాక్షి వాడు మొన్న సిద్ధంగా ఉండండి, జైలు కొట్టండి, టపాసాలు పేల్చండి, వస్తున్నాడు జగనన్న అని ఒకటి చూసా. వాడేమో అట్టంటుండే, వీడు మావాడు సజ్జలు గాడు, కర్రలు తీసుకోండి, కౌంటింగ్ సెంటర్ లో బాధండి. ఏంద్రా మీరు బాధేది మమ్మల్ని, గ్యాసులు పెట్టుకున్నావా? ఎలక్షన్ అనేది సాఫీగా జరగాలి, ప్రశాంతంగా జరగాలి. తిరగబడండి, వాళ్ళు ఏం చెప్పినా ఒప్పుకోబాకండి, ఏం చేస్తారా? ఎత్తి బయటేసేస్తారు రే. అవతల మీరు లెక్క కూడా చూసుకోలేదు. Election Commission కి మేము చెప్పేది ఒకటే, సజ్జల రామకృష్ణారెడ్డి డైరెక్ట్ గా ఒక ప్రెస్ మీట్ పెట్టి ఈ రోజు వాళ్ళ కార్యకర్తలకి తిరగబడండి ఎలక్షన్ కౌంటింగ్ సెంటర్ లో అని చెప్పడం మనం అందరం చూసాం. వాళ్ళ ఛానల్లోనే చెప్పాడు. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ కౌంటింగ్ సెంటర్ లో కూడా లోపల కూడా సిఆర్పిఎఫ్ పెట్టాలి, గన్నులు పెట్టాలి, కర్ర పట్టుకుంటే కాల్చేయాలని మనస్ఫూర్తిగా మేము కోరుకుంటున్నాం. మాకు ఆ భయాలు లేవు, మేము గెలుస్తున్నాం, గెలుపు ధీమాలో ఉన్నాం, మేము గెలుస్తున్నాం, ధీమా కూడా కాదు. కాబట్టి వైసీపీ కార్యకర్తలకి, వైసీపీ కౌంటింగ్ ఏజెంట్లకి నేను చెప్పేది, ఒరే వాడు బాగానే ఉంటాడు, వాడు వెళ్ళిపోతాడు హైదరాబాద్కి, రేపు నాలుగో తేదీ మధ్యాహ్నం ఫ్లైట్ ఎక్కేస్తాడు. మీ పరిస్థితి ఏందో గుర్తు గుర్తు పెట్టుకొని వ్యవహరించండి. వైలెన్స్ వద్దు, ప్రజలు ఏ తీర్పిస్తే దాన్ని స్వాగతిస్తాం అనే విషయం వైసీపీ ప్రతి కౌంటింగ్ కౌంటింగ్ ఏజెంట్ మనసులో పెట్టుకోవాలి. యా
పొన్నవోలు పొన్నవోలు సుధాకర్ రెడ్డి తలలు తీసేస్తాడు జగన్ అని చెప్పాను.
పొన్నవోలు సుధాకర్ రెడ్డి తల తీసేస్తానట.
జగన్ తీసేస్తాడు.
పొన్నవోలు సుధాకర్ రెడ్డి అసలు నువ్వు లాయర్ అయ్యేవరే, అసలు నాకు అర్థమే కాదురా, నువ్వు ఎట్టో పాస్ అయిపోయావు. సరే, వాడు ఏదో లండన్ ఎక్కడికో పోయినట్టున్నావా, లేకపోతే వాళ్ళు ఎక్కడికి వచ్చారు, వాడు ఏదో స్కాచ్ బాటిల్ ఇచ్చాడు అనుకో, నువ్వా సారాయి బ్యాచ్, వాడు ఏం కానీ లప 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 తాగిదివేనా? చూసుకుంటే తాగాల్సిందే, తాగేసేది ఏంది ఏం చేయలే తిక్కనాయాల అని తాగాల్సిన అవసరం ఉందా? రెండు వేసుకో, మూడు వేసుకో, ఆ బాటిల్ వేరే వాళ్ళు తాగేస్తారండి, పడగడగడగడ తాగితే ఇట్లా నరికేస్తా తలలా. రా రా రా, నువ్వు నేను రా, నీ తల ఎగరుతుందా నా తల ఎగరుతుందా చూస్తారా, మీ బాస్ జగన్మోహన్ రెడ్డిని కూడా తీసుకోరా. నువ్వు ఒక అడ్వకేట్ జనరల్, సిగ్గు లేదురా నీక? అరే నీలాంటి ఎదవకు వాడట్టిచ్చాడు పోస్ట్ జగన్ ఎట్టిస్తాడా? ఒక అడ్వకేట్ జనరల్ ఎంత పెద్ద పోస్ట్ అది, తల నరికేస్తాడా? ఏం తాగితే ఒళ్ళు తెలీదా?
తాగితే ఒళ్ళు తెలీదా అంటున్నా. దాని పక్కనే చంగాయి గాళ్ళు నవ్వడం కనాయళ్ళ. నరకడం కాదురా రే, మేము నరికే బ్యాచ్ కాదు, నరకం చూపించే బ్యాచ్. తెలుగుదేశం పార్టీ నరికే బ్యాచ్ కాదు, నరకం చూపించే బ్యాచ్ రా. మీకు రెడీగా ఉండు, నరకం ఏందో చూపిస్తాం.
సార్, తొమ్మిదో తేదీ వైజాగ్లో హోటల్స్ అన్ని బుక్ అయిపోయాయి, ఏ- వాహనాలు ఏమి కూడా లేవు, రద్దీగా ఉన్నాయని చెప్పి చెప్పి ప్రచారం చేస్తారు.
తొమ్మిదో తేదీ వైజాగ్ హోటల్స్ అన్ని బుక్ అయిపోయినాయండి, అంతా బ్లాక్ లో నడుస్తుంది. అది కూడా బ్లాక్ చేసేసారు, బ్లాక్ చేసి బ్లాక్ చేసేసారు. కాబట్టి దయచేసి తొమ్మిది తొమ్మిదో తేదీ ఒకవేళ మీరు వైజాగ్ వెళితే, ఆ నాలుగో తేదీ వెళితే మీకు నాలుగు మధ్యాహ్నం నుంచి వాళ్ళు ఎవరు కనిపించరు. ఆడ హోటళ్ళు బుక్ కాదా, ఫ్లైట్లు మూడు వేలు నాలుగు వేలలో ఉన్నాయి. ఈయనంట అందరు తొమ్మిదో తేదీ మొత్తం హోటల్ రూములు బుక్ చేసేసారంట. దేనికా? చిమ్ముకునే దానికా? ఇంకా Vizag to Hyderabad flight full, Vijayawada to Hyderabad full. నాలుగో తేదీ పన్నెండు గంటల నుంచి విజయవాడ హైదరాబాద్కి డ్రాప్ పదివేల రూపాయలు వైసీపీ నాయకులకి. ఒక్కొక్కడు బ్యాగ్ సర్దుకొని లగెత్తి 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 ఒకవేళ బస్సు ఫుల్ ఉన్నా కూడా ఇట లాక్కొని ఇటు ట్రైన్ లో విండోలో కూడా పట్టుకొని పోయే పరిస్థితి వైసీపీ నాయకులు ఉంటారు. కాబట్టి నేను ఒకటే చెప్తున్నా, నాలుగో తేదీ తెలుగుదేశం గెలుపు తర్వాత దయచేసి దయచేసి వైసీపీ నాయకులు ఆంధ్ర రాష్ట్రాన్ని వదిలి వెళ్లేదానికి లేదు. ఉండాలి, చూడాలి, కార్యకర్తల మీద వదిలి ఆడంగిల్ నాయుడు లాగా వెళ్ళొద్దని కూడా నేను మనవి చేస్తాను.